అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో మళ్ళా సాధారణ కుటుంబంలో పుట్టినటువంటి ఐతికల్ సదాశివన్ గారు పంతొమ్మిది వందల పన్నెండులో అలా జన్మించడం జరిగింది. అప్పటి నుంచి చిన్న వయసులోనే మళ్ళీ ఉన్నత చదువుల వరకు పోకోకుండా కనీసము అంటే అప్పుడు ఎస్ఎస్ఎల్సీ అనే ఉండేది, ఆ ఎస్ఎస్ఎల్సీ వరకు చదువుకున్నాడు. అయిన తర్వాత ఉద్యమ బాట పట్టాడు. అలా ఆ ఉద్యమాలు కూడా ఎంతో పెద్ద ఎత్తున ఎదిగి మళ్ళీ ఈరోజు సిపిఐ పార్టీలో ఎనలేని సేవలు అందించిన ఘనత ఆయన దక్కింది. ఆయన చిన్నప్పటి నుంచి కూడా పంతొమ్మిది వందల ముప్పై ఐదులో కూడా మళ్ళీ బ్రిటిష్ వారి స్వాతంత్ర ఉద్యమంలో కూడా అప్పటి నుంచి నలభై పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు స్వాతంత్రం వచ్చేంత వరకు కూడా పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా అప్పుడు ముని ఉమ్మడి రాష్ట్రం అంటే మద్రాసు మన బళ్ళారి జిల్లాగా ఉండేది అప్పట్లో. అప్పటి నుంచి కూడా మళ్ళీ బ్రిటిష్ కాలంలోనే జైలు జీవితం కూడా ఆయన అనుభవించడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత ఆయన కమ్యూనిస్ట్ పార్టీ భావాలతో మన భారత కమ్యూనిస్ట్ పార్టీలో ఎనలేని సేవలు రైతుల సమక్షంలో అయితేనేమి, కార్మికుల పట్ల అయితేనేమి అన్ని రంగాలలో కూడా ఆయన పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి చరిత్రకారుడుగా ఈరోజు నిలబడిపోవడం జరిగింది. ఈరోజు దేశం గర్వించదగ్గ నాయకుడు అని చెప్పవచ్చు ఒక రకంగా. ఎందుకంటే దేశం అని ఎందుకంటున్నానంటే ఆయన బ్రిటిష్ ప్రభుత్వంతో కూడా పోరాటం చేసిన స్వాతంత్ర సమరయోధుడు యోధుడు కాబట్టి ఈరోజు ఆయన మనం ఆయన వర్ధంతిని ఈరోజు ఘనంగా రాయదుర్గం పట్టణంలో జరుపుకుంటా ఉన్నాము. మళ్ళీ రాయదుర్గంలో ఇటువంటి మహోన్నత వ్యక్తి ఇక్కడ జన్మించి ఉండడము మనం చేసుకున్న అదృష్టము. ఆయన గుర్తులు, ఆయన పోరాటాలు కూడా మనం జీవితకాలం అంతా కూడా స్మరించుకోవాలని, రాబోయే రోజుల్లో ఆయన ఉద్యమ పాటలోనే మనం పూర్తిగా ముందుకు పోవాలని, ముందుకు తీసుకుపోవాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు అయితేనేమి, కార్మిక సంఘాలు అయితేనేమి అన్ని రకాలుగా అన్ని విధాలుగా మన పార్టీ భావాలతో అంకితంగా నడుచుకుంటూ పార్టీకి ముందుకు తీసుకెళ్ళడంతో అదే ఐతికల్ సదాశివన్, వికే ఆదినారాయణ రెడ్డి గారు, మళ్ళీ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా మహానాయకులు. అప్పుడు ఎంతో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి మళ్ళీ ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీని స్థాయికి తీసుకొచ్చారు. ఇప్పుడుంటే బాగా భారత మన మన భావి పౌరులు కూడా ఈ విధంగా విద్యార్థి యువజన సమైక్య అయితేనేమి, విద్యార్థుల సమైక్య అయితేనేమి, మళ్ళీ పార్టీలు పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకుని ముందుకు పోవాలని చెప్పి మేము తెలియజేస్తూ ఈరోజు ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుకోవడానికి సంతోషిస్తున్నాం.